మాకు చాలా అండగా మా జనసేన నాయకులు అందరూ కూడా వారు భుజస్కంధాల మీద ఆ బాధ్యతలు పెట్టుకొని మమ్మల్ని కూడా ముందుకు నడిపిస్తున్నారు. వారు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అలాగే బీజేపీ నాయకులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు. అయితే ఈరోజు ప్రజల ముఖాల్లో ముఖాల్లో ముఖ్యంగా ఐదు సంవత్సరాల అరాచక పాలనకి అంతం అంతం కాబోతుంది. స్వేచ్ఛగా మనం ఇంక రేపు తిరగవచ్చు, ఏదైనా మనకి మా వాక్ మనం మాట్లాడవచ్చు, ఎవరిపైనా సరే విమర్శ చేయొచ్చు. చెప్పాలంటే గత ఐదు సంవత్సరాలుగా ఎవరిపైనా సరే విమర్శ చేస్తే వాళ్ళపైన దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కనుక మా స్వేచ్ఛ కోల్పోయాం, మళ్ళీ స్వేచ్ఛ అనేది మాకు తిరిగి రాబోతుంది అన్న ఒక ఆనందం మాత్రం ప్రజల కాలంలో కనిపిస్తుంది. ఇంకొకటి, ఇక్కడ మేము ఎలక్షన్కి వెళ్తూ